ప్రపంచంలో అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న మతం ఇస్లాం అని ప్యూ రీసెర్చ్ సెంటర్ వెల్లడించింది. 2010-2020 మధ్య కాలంలో ప్రపంచ జనాభా తీరును పరిశీలించి ఈ నెల 9న ఆ సంస్థ నివేదిక విడుదల చేసింది. ఈ పదేళ్లలో ముస్లిం జనాభా 34.7 కోట్లు పెరిగింది. మిగిలిన మతాల్లో పెరిగిన జనసంఖ్య మొత్తం కన్నా ముస్లిం జనాభా పెరుగుదల అధికంగా ఉంది. క్రైస్తవం వృద్ధి చెందుతున్నప్పటికీ ప్రపంచ జనాభాలో వీరి సంఖ్య తగ్గుతున్నది. 2010 నుంచి 2020 మధ్య వీరు 12.2 కోట్ల మంది పెరిగారు. 230 కోట్ల జనాభాతో ప్రపంచంలో అతిపెద్ద మతంగా క్రైస్తవం కొనసాగుతున్నది. ఏ మతంతోనూ సంబంధం లేని వారు ప్రపంచ జనాభాలో 24.2% ఉన్నారు. ప్రపంచ జనాభాలో 14.9%తో హిందువులు నాలుగో స్థానంలో ఉన్నారు. మధ్య ప్రాచ్యం, ఉత్తర ఆఫ్రికా ప్రాంతానికి వీరు వలస వెళ్లడంతో అక్కడ వీరి జనాభా 2010-2020 మధ్య 62% పెరిగింది.